శ్రీ మాత్రే నమః. ఈ దినం నూతన యాగశాలలో యాగాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యాగశాల చాలా సంవత్సరాలుగా నిర్మించదలిచి ఆలయం, మరి దీని దాతగా సంఘ రావడం, ఆయన అత్యంత శ్రమతో శ్రద్ధతో చాలా నిపుణులైనటువంటి ఇంజనీర్లతో సంప్రదించి ఐఐటి మద్రాసు, బాంబే సంస్థలతోనూ అనుక్షణము వాళ్ళని పిలిపించి పరిశీలింపచేసి ఒక మంచి యాగశాల దేవాలయానికి అమ్మలగన్నయమ్మ దుర్గమ్మకి ఇవ్వాలా, మల్లేశ్వరునికి ఇవ్వాలా అని పరమ శివభక్తుడైనటువంటి సంగా నరసింహారావు గారు సంకల్పించడము, మరి అది గతంలోనే ఫిబ్రవరి నెలలో దీని ప్రారంభోత్సవాలు కూడా జరిగాయి.
మీ ప్రోగ్రామ్ ఎప్పుడే దుర్గాప్రసాద్ ప్రోగ్రామ్ అప్లికేషన్ ఛానల్ మస్తు మీ దుర్గాప్రసాద్ స్టాండ్ తెమ్మని చెప్పారు.
అత్యంత తక్కువ సమయంలో యాగశాలను మాకు అందించారు. మేము మా వేద పండితులు, మా వైదిక కమిటీ నిర్ణయించిన మేరకు ఈరోజు యాగాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలోను, దాత అయిన సంగా నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యజ్ఞాన్ని కూడా ఇక్కడ ప్రారంభించి మహాగణపతి, లక్ష్మీ గణపతి, లక్ష్మి, అలాగే వాస్తు హోమాదులను ఇత్యాదులను చేసి అగ్ని ప్రతిష్టాపన ఇత్యాది కార్యక్రమాలతో ఈరోజు గోపూజతో కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఇలాగా యాగశాలను భక్తుల కోసం ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తులు ఎంతోమంది చండీ హోమాన్ని చేసుకోవాలని చెప్పి ఇష్టపడతారు. అమ్మవారి దగ్గర హోమం చేసుకోవడం చాలా విశేషమైనటువంటిది. ప్రస్తుతం యాగశాల చాలా చిన్నదిగా ఉండడం వల్ల విశాలమైనటువంటి యాగశాల అవసరాన్ని గ్రహించినటువంటి దాత అయిన సంగ నరసింహారావు గారు ముందుకొచ్చి దాదాపు 5 కోట్ల పైన డబ్బు ఖర్చు పెట్టడమే కాకుండా అత్యంత సాంకేతికపరమైనటువంటి పెద్ద క్రేన్స్ కావచ్చు, ఇంకా నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడంలో కావచ్చు, ఏమాత్రము రాజీ పడకుండా ఈ కార్యక్రమం నిర్వహించి ఇచ్చినందువల్ల దాతకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు అపౌరుషేయం భాగవతం అనేటువంటి ఒక మహాగ్రంథాన్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. దాన్ని కూడా ఆయన ఆలయాలను జీర్ణోద్ధరణ చేసినట్టుగా విలుప్తమైపోతున్నటువంటి ఒక గ్రంథాన్ని, కనుమరుగవుతున్నటువంటి ఒక గ్రంథాన్ని మరలా పునర్ముద్రిస్తాననే సంకల్పంతో ఆయన ముందుకొచ్చి గ్రంథాన్ని కూడా ముద్రించాడు. ఆ గ్రంథాన్ని పరిష్కర్త శ్రీ సృష్టి సీతారామాంజనేయ శర్మ గతంలో శ్రీశైల ఖండం మొదలైనటువంటి గ్రంథాలను పరిష్కరించి లోకానికి అందించడంలో కృషి చేసినటువంటి రచయిత ఆయన యొక్క సారథ్యంలో గ్రంథాన్ని తయారు చేసి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆ గ్రంథం కూడా ఈరోజే ఆవిష్కరణకు నోచుకోవడం మా యొక్క పుణ్యంగా భావిస్తున్నాము, మాకు అమ్మవారి ఇచ్చినటువంటి ప్రసాదంగా భావిస్తున్నాము. ఇంతటి విశేషమైన రోజున అందరికీ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు.
ఇది వచ్చిన స్టాండ్ మానిటర్ వైర్లెస్.
సంపూర్ణంగా అందాలని ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అత్యంత కీలకమైన ఇంద్రకీలాద్రిపైన ఉన్న వెలిసి ఉన్నటువంటి దుర్గా మల్లేశ్వరులు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సుభిక్షంగాను సుఖ సంతోషాలతోనూ ఉండేలాగా ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.
పేరు అపౌరుషేయమ్ శ్రీమహాభాగవతం. జగన్మాతకు సంబంధించినటువంటి అంటే రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి ఆకారం ఏంటంటే రాముడు. అలానే అమ్మవారి యొక్క అక్షరానికి ఆకారం ఏంటయ్యా అంటే అపౌరుషేయం శ్రీ మహాభాగవతం. ఈ గ్రంథంలో అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపం అంటే వేదవ్యాసుడికి కూడా అమ్మవారి యొక్క చరిత్ర వ్రాయాలి అంటే ఆధారమైనటువంటి గ్రంథం. వేదవ్యాసుడు కూడా ఆనంద బాష్పాలతో ధరించిన గ్రంథం. ఇలాంటి గ్రంథములో ప్రధానంగా దుర్గాదేవే ప్రధానంగా ఉన్నది. ఇలాంటి గ్రంథాన్ని కెఎస్ రామారావు గారి యొక్క సంపాదకత్వంలో, సంఘ నరసింహారావు గారి యొక్క దాత సహకారంతో ఈ గ్రంథాన్ని దేవస్థానం వారు ప్రచురిస్తున్నారు. ఈ గ్రంథాన్ని త్వరలో దేవాలయంలో అందరికీ కూడా భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఈ గ్రంథాన్ని శృంగేరి వారు, కంచి వారు ఆమోదించారు. ఇలాంటి గ్రంథం రావడం కూడా దేవస్థానం యొక్క అభివృద్ధిలో మంచి తార్కాణము. త్వరలో ఈ గ్రంథాన్ని కెఎస్ రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో గ్రంథం అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది.